శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం శ్రీ సాయిరాం. సాయి భక్తి సాధనా రహస్యంలో మనోనిగ్రహానికి మరికొన్ని మార్గాలు. సాయి భక్తులకు జపధ్యానాలలో ఉపయోగపడే సులువులను గూర్చి ముందు వ్యాసాలలో కొంత తెలుసుకున్నాం. మరికొన్ని సులువులు, జాగ్రత్తలు తెలుసుకుందామా? వైరాగ్య లక్షణమనే భావంతో కొందరు చెప్పులు లేకుండా నడవటం మనం చూస్తూ ఉంటాము. కానీ చెప్పులు లేకుండా నడవటం, కటిక నేల మీద కూర్చొనడం, పండుకొనడం సాధనకు అంత మంచిది కాదు. ధ్యానానికి కూర్చొనబోయే ముందు తప్పనిసరిగా నేలపైన చాప కానీ, గుడ్డ కానీ, కొయ్య పీట కానీ ఆసనంగా వేసుకుని కూర్చోవాలి. దాని వలన భూమి ఆకర్షణ శక్తి యొక్క విక్షేప ప్రభావం మనసుపై తగ్గి తేలికగా మనసు ధ్యాన స్థితి అవుతుంది. ఏ కారణం చేతనైనా సరే ధ్యానానికి కూర్చున్నప్పుడు మనసు మరీ గజిబిజిగా గజిబిజిగా ఉంటే నిటారుగా కూర్చుని ఊపిరితిత్తుల నిండుగా నెమ్మదిగా గాలి పీల్చి నెమ్మదిగా వదిలేయాలి. అలా ఐదారు సార్లు చేయాలి. అలా చేసేటప్పుడు శ్వాసను బలవంతంగా అదుపు చేయడం కానీ, గాలి పీల్చేటప్పుడు వదిలేటప్పుడు శ్రమ తీసుకోవడం కానీ ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఉచ్ఛ్వాస నిశ్వాసలు బలవంతంగా కాకోకుండా క్రమబద్ధంగా లయబద్ధంగా ఉండేటట్లు చూచుకోవటమే ఒక సాధన. మహాత్ములు, ఉత్తమ సాధకులు, సన్నిహిత గురుబంధువులు తప్ప ఇతరులు ఎవరైనా సరే ఇచ్చిన వస్తువులు ఏమీ తీసుకోకూడదు. వారు పెట్టినదేది తీసుకోకపోవటం మంచిది. ఇతరులు ఉపయోగించిన వస్తువులు, అవి చెప్పులు కావచ్చు, గుడ్డలు కావచ్చు, ఆసనాలు, జపమాలలు మొదలైనవన్నీ ఏ పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఇతరుల నుంచి మనం ఏ వస్తువును కానీ ఆహారాన్ని కానీ స్వీకరించినప్పుడు ఆ పదార్థాలతో పాటు వారి మనోవృత్తుల ప్రభావాన్ని కూడా మనం గ్రహిస్తున్నామన్న విషయం గుర్తుంచుకోవాలి. నిత్య జీవితంలో ఈ నియమాన్ని ఆచరణలో పెట్టడం కష్టసాధ్యమైనప్పటికీ ఆధ్యాత్మిక సాధనలో ఈ నియమం యొక్క అవసరం, ప్రయోజనం అంతా ఇంతా అని చెప్పనలవి కాదు. ఎవరి వద్ద నుంచి ఏదీ పుచ్చుకోకపోవటం తన నియమమని సున్నితంగా, నమ్రతగా, మర్యాదగా ఎదుటివారు నొచ్చుకోకుండా చెబితే సామాన్యంగా ఎదుటివారు బలవంతం చేయరు. ఈ నియమం అంత అత్యుత్తమమైనది కనుకనే అద్వైత సాధనను బోధించిన ఆదిశంకరుల వంటి వారు కూడా ఈ అపరిగ్రహ నియమపాలనకు ఎంతో ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. మనసుకు పదార్థం మీద, పదార్థానికి మనసు మీద ఉండే ఈ ప్రభావాన్ని ఇటీవల శాస్త్రీయ పరిశోధనల్లో కూడా గుర్తించడం జరిగింది. అయితే ఈ నియమపాలన వెనుకున్న సూత్రాలకు కులమత వివక్షతలకు అంటే అంటరానితనం, మడి మొదలగున్నవి ఎటువంటి సంబంధం లేదని సాయి భక్తులు గుర్తించాలి. ఈ అపరిగ్రహ నియమాన్ని కొంతకాలం శ్రద్ధగా పాటిస్తూ పోతే ఆ తర్వాత ఎప్పుడైనా తప్పనిసరి ఈ నియమాన్ని ఉల్లంఘించవలసి వచ్చినప్పుడు మనకే అనుభవానికి వస్తుంది. విచక్షణారహితమైన పరిగ్రహం వల్ల మనం ఎంత నష్టపోతామో. మహాత్ముల సాధనా మదనంలో ఉద్భవించిన ఇటువంటి సాధనా రహస్యాలను మరికొన్నింటిని ముందు ముందు మరో వ్యాసంలో తెలుసుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.